హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము మ్యూజియంకి వచ్చామన్నాం కదా. ఇంతకుముందు షార్ట్స్లో షిప్ గురించి చూపించాం కదా, ఇప్పుడు ఏరోప్లేన్ గురించి చూపించబోతున్నాను. ఎంట్రన్స్లో ఏరోప్లేన్లో ఎవరెవరు పని చేస్తారు, I mean ఎవరెవరు ఆఫీసర్స్ ఉంటారో, ఇంకా అక్కడ ఏమేమి ఉంటాయో, బాంబ్స్ అని ఇవన్నీ ఉన్నాయి ఎంట్రన్స్లో. ఇవన్నీ ముందు చూద్దామా? ఇది చూడండి, ఇందులో ఇక్కడకు మా పాప కాలు పీకగల సీట్ కనిపించడమే లేటు, ఆ చైన్ కిందలా వెళ్ళి మరీ కూర్చున్నది. ఇంకా ముందుకెళ్తే మనము షిప్లో, I mean ఏరోప్లేన్లో ఎవరెవరు ఆఫీసర్స్ ఉంటారో వాళ్ళు బొమ్మలు ఉన్నాయి చూడండి. ఇలాగా సేమ్ మనుషుల్లా ఉన్నారు కదా, అవి బొమ్మలు చూడండి. ఎన్ని రకరకాల యూనిఫామ్స్ తోటి ఎన్ని బొమ్మలు ఉన్నాయి చూడండి. ఇక్కడ లేడీ కూడా ఉన్నారు, lady getup, I mean lady officer కూడా ఉన్నారు. ఇంకా ముందుకు వెళ్తే బాంబ్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ 4-6 టైప్స్ ఆఫీసర్స్ ఉన్నారు. యూనిఫామ్స్ చేంజ్ అయ్యి ఉన్నాయి చూడండి. నేను ఇప్పుడు మీకు చూపించినవి ఒక 4 ఉంటాయి యూనిఫామ్స్. ఇదొక యూనిఫామ్ చూడండి. ఇంకా ముందుకు కూడా ఉన్నాయి. ఇది వైట్ కలరు, మనం మూవీస్లో చూస్తుంటాం ఎక్కువగా వైట్ అని. ఇందులోకి వచ్చాక తెలిసింది ఇన్ని రకాల ఆఫీసర్స్ కూడా ఉంటారని. ఇక్కడ ఒకట బాంబ్స్ ఉన్నాయి చూడండి, ఎంత పెద్ద బాంబ్స్ అండ్ వెయిట్ కూడా కిందన రాసున్నారు. ఇదో ఈ పెద్ద బాంబు చూడండి, ఆ ముందుకి ఉంది. ఇది RTB 91M అంట. ఏమో మీకు తెలిస్తే మీరు ఎంతమంది ఏరోప్లేన్ ఎక్కున్నారో కామెంట్ చేయండి. ఇది మనం రెగ్యులర్గా మూవీస్లో లేకపోతే ట్రావెలింగ్ చేసే ఏరోప్లేన్ కాదంట. ఇది యుద్ధాలకి దీనికి యూజ్ చేస్తారట. నాకైతే తెలియదు, మా ఆయన అన్నారు అంతేనే. ఇందులో పెద్ద పెద్ద బాంబ్స్ ఇవన్నీ ఉన్నాయి. ఏంటి మూవీస్లోన మనం నార్మల్గా సీట్స్ అన్నీ ఉంటాయి కదా, అందులో సీట్స్ కన్నా బాంబులు ఇవన్నీ వైర్స్ ఇవన్నీ ఎక్కువ ఉన్నాయి అనేసి అడిగాను. అప్పుడు చెప్పారు. ఇక్కడ ఏముంది, ఇవన్నీ ఏరోప్లేన్లోనే ఉన్నాయి. ఇది ఫ్యాన్ ఉంటుంది కదా మన ఏరోప్లేన్కి ముందుగా, ఆ ఫ్యాన్ అంటే ఆ ఒక్క రెక్కేనే అంత పెద్దది అయినది. మినిమం నా వెయిట్ ఉన్నట్టు ఉంది అది. ఇంకా ఇవి కూడా ఉంటుందంట, ఎక్కడైనా అవసరం అనేటప్పుడు వాటర్లో గెంతడానికి ఏమో నాకు తెలియదు, మీరు కామెంట్ చేయండి. అయితే ఇవన్నీ నేను కొత్త చూస్తున్నాను కదా, అన్నీ విచిత్రంగా చూసుకుంటూ వీడియో తీస్తున్నాను, నాకైతే తెలియదు. ఇవి టైర్స్ కూడా ఏమో వాటర్లో మునిగిపోతే అది వేసుకొని దిగడానికి ఏమో నాకు తెలియదు.
ఇదిగో క్యాంపింగ్ చేయడానికి అది కూడా ఉన్నది. ఇంకా ఇవన్నీ నేను వీడియో మెల్లగా తీస్తాడికి మా పాప మెల్లగా వెళ్ళిపోయింది ముందుకి, మళ్ళీ వెనక్కి తీసుకొచ్చాను. ఇంకా ముందుకుంది చూడండి ఎంత పెద్ద బాంబో, అసలు నాకన్నా పొడవయ్యున్నది. నేనైతే అది ద్వారం అనుకున్నాను. మా ఆయన అన్నారు అది బాంబు చూడు ఎంత పెద్ద అన్నది అనేసి అన్నారు. ఇదిగో వైట్గా ఉంది, ఇదే బాంబు అన్నాను. పెద్దది ఇది బాంబేనే, రెడ్ కలర్ది. దీనికన్నా పెద్దది వైట్ కలర్ది. చూడండి ఎంత పొడవుగా ఉందో. ఆ కిందలో వెళ్ళి మనం లోపలికి వెళ్ళిపోయాము. ఇది ఏరోప్లేన్ ఇలా వెళ్తే కింద బీచ్ ఎలాగ ఉంటుంది అనేసి ఇక్కడ మొత్తం చిత్రీకరించారు. చూడండి ఎలా ఉంటుందో ఏంటో కానీ చాలా బాగుందండి. మనం కొత్త కొత్త విషయాలు తెలుసుకోగలుగుతాము. ఇది ఎంట్రన్స్లో మ్యాప్ కూడా ఉంది, చూసారో లేదు. అది వైజాగ్లో ఏమేమి ఎక్కడెక్కడ ఉన్నాయో కొత్త కొత్త ప్లేస్లు అవన్నీ ఉన్నాయి ఆ మ్యాప్లో. బీచ్లు కూడా ఎన్ని రకాల బీచ్లు ఉన్నాయి అన్నీ. ఇక్కడైతే అవార్డ్స్ గల ఇవన్నీ ఉన్నాయి చూడండి. వెళ్తే చాలా తెలుసుకోగలుగుతాము. ఇందులో షిప్లో ఎన్ని సంవత్సరాలు పనిచేసే వాళ్ళేమో నాకు తెలియదు. ఇక అసలైన షిప్ లోపలికి మనం వెళ్తాము, ఇక చూద్దాం రండి. నేనైతే ఈ పైనుండి నడుచుకుని షిప్ లోపలికి ఇప్పుడు వెళ్తాను చూడండి. ఆ షిప్ బ్యాక్ సైడ్ వెళ్ళి ఇలా లోపలికి వెళ్ళడానికి దారి ఉంది చూడండి. ఇన్ని వైర్లు ఉంటే మనం ఎక్కడ ట్రావెలింగ్ చేయగలం చెప్పండి. అసలు ట్రావెలింగ్ చేసే ఏరోప్లేన్ లాగేం లేదు. అన్ని వైర్స్ ఉన్నాయి, అన్ని స్విచ్లు ఉన్నాయి. ఏ బటన్ నొక్కితే ఎందులోకి వెళ్తామో తెలియదు గల, అస్సలు నాకు తెలియట్లేదు. ఇవన్నీ విచిత్రంగా చూస్తున్నాను. నేను ఆల్రెడీ షిప్ చూశాను కాబట్టి మొన్న ఒక వీడియో పెట్టాను కదా, షిప్ అంటే ఎలా ఉంటుంది కదా అని అనుకున్నాను. ఓకే, నేను చూడలేదు కాబట్టి ఓకేనే అన్నాను. ఈ ఏరోప్లేన్ అయితే టీవీలోనైనా చూస్తున్నాను కదా, రియల్గా కాకపోనే అనేసి నా డౌట్ మీద నడుచుకుంటూ ముందుకు వెళ్తున్నాను. ఇంకా ముందుకు వెళ్తుంటే బాంబులు, వైర్లు, ఇంజన్లు రకరకాలవి కనిపిస్తున్నాయి. ఆక్సిజన్ సిలిండర్లు కూడా ఇందులో ఉన్నాయి చూడండి. మీకు చూపించాను కదా బాంబు, ఇదే చూడండి ఎంత పొడవుగా ఉందో. ఇది ఇంత పెద్ద బాంబు ఎవరి మీద వేసేస్తారబ్బా. ఇదో ఇక్కడైతే లేడీ డ్రైవర్ ఉన్నది చూడండి.
ఇటు సైడ్ కూడా లేడీ డ్రైవర్ ఉన్నారు. ఇంకా ముందుకి అక్కడ ఫ్లైటు ముందు పక్క ఉంటారు, ఇంకా ఇంకొంచెం ముందుకు కూడా ఉన్నారు. అక్కడ నుండి అలౌ లేదు, ఇక్కడ స్టాప్ అయిపోయింది అది. సో ఇక్కడ నుండి నేను వీడియో తీస్తున్నాను. ఈ వీడియో మీకు ఎలా నచ్చిందో లేదో కామెంట్ చేయండి. చెప్పు చూస్తే మనం నార్మల్గా ఫ్లైట్ వెళ్ళినప్పుడు చిన్న చెప్పులు ఎలా కాస్తుంది అనుకున్నాను. దగ్గరికి వచ్చి చూసేసరికి లారీ అంత ఉన్నాయి. నేనేం మిస్టేక్ మాట్లాడుంటే దయచేసి క్షమించండి. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇంత పెద్ద ఫ్లైట్ చూసారో లేదో కామెంట్ చేయండి. Bye bye.